Welcome to Harshith Institute. Regular current అఫైర్స్లో భాగంగా ఈరోజు కూడా మోస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్స్. యాక్చువల్గా మనం ప్రతిరోజు కూడా ఉదయం 11 గంటలకి దేనితో చేయకలపాలంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో చేయకలపాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధను ఉపయోగించుకొని మనం ఎలాగా ఈ యొక్క పవన విద్యుత్తును కానీ, సోలార్ ఎనర్జీని కానీ, లేదనుకుంటే గ్రీన్ హైడ్రోజన్ ఎలా ఉత్పత్తి చేయాలి, ఎలా ఉపయోగించుకోవాలనే విషయాన్ని మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా తెలుసుకోవచ్చు అని చెప్పేసి ఒక ఆర్టికల్ అనేది ప్రచురించడం అనేది జరిగింది. సరే, ఇంక మనకి లాస్ట్ పాయింట్ చూద్దాం. ఉక్రెయిన్తో చర్చలకు సిద్ధం. సరేనండి, ఒక కొలుక్కొచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో ఈ యొక్క గత 3 సంవత్సరాల నుంచి రష్యాకి ఉక్రెయిన్కి వారు జరుగుతూనే ఉంటుంది. అయితే వారు వన్ సైడే, ఎందుకంటే రష్యా ఎక్కువగా తన యొక్క ప్రతాపాన్ని చూపుతుంది. పాపం ఏం చేస్తుందంటే ఉక్రెయిన్ చిన్న దేశం, అంత ఆయుధ సంపత్తి కలిగినటువంటి దేశం కాదు. ఎక్కువ ఆయుధాలు వాళ్ళు వీళ్ళు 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 ఇస్తే వాటిని పట్టుకుని రష్యా మీద ప్రయోగిస్తుంది తప్ప తన సొంతంగా ఒక స్థిరమైనటువంటి సైన్యం కానీ స్థిరమైనటువంటి ఆయుధ సంపత్తి కానీ ఉన్నటువంటి దేశం కాదు. రష్యాతో పోల్చుకుంటే చాలా చిన్న దేశం. రష్యాతో పోల్చుకుంటే అన్ని రంగాల్లోనూ కూడా తక్కువ ఉన్నటువంటి దేశం ఈ యొక్క ఉక్రెయిన్. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు మనకి ఎంతోమంది ట్రంప్ కూడా ఎలక్షన్ టైంలో ఏమన్నా అంటే నేను ఈ యొక్క యుద్ధాన్ని ఆపేస్తాను, పుతిన్తో మాట్లాడతానని చెప్పేసి అన్నాడు. కానీ ఒక నెలకు మాత్రమే ఆయన ఈ యొక్క చర్చల్లో ఆపండి అని చెప్పేసి, యుద్ధాన్ని ఆపండి అని నిలువరించండి అని చెప్పి చెప్పడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పుడు కూడా లాస్ట్గా మనకి ఏంటంటే ఇప్పుడు నిన్న జరిగిన సంఘటన చూసుకున్నట్లయితే రష్యా అధ్యక్షుడు ఏమని ప్రకటించాడు అంటే నేను యుక్రెయిన్తో మాట్లాడుకోవడం సిద్ధంగా ఉన్నాను, వాళ్ళు ఒప్పుకుంటున్నట్టు ఇద్దరం కూడా ఒక అంగీకారానికి వచ్చినట్లయితే ఇక్కడతో ఈ యొక్క యుద్ధాన్ని పులిస్టాప్ పెట్టుకునే విధంగా ఆలోచిద్దాము అని చెప్పేసి అని పుతిన్ ప్రకటించడం అనేది జరిగింది. సరే, దాని విషయం ఒకసారి చూద్దాం. ఉక్రెయిన్తో చర్చలకు సిద్ధం, రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రకటన. నేను ఉక్రెయిన్తో చర్చలకి సిద్ధంగా ఉన్నాను, చర్చలకు సిద్ధంగా ఉన్నానని పుతిన్ ప్రకటించాడు. తాము సిద్ధమేనన్న జెలెన్స్కీ ఏమన్నా నేను సిద్ధమే, మీరు వస్తానంటే నేను కాదంటానా, రండి చర్చలు కూర్చుందాం అని చెప్పేసి అన్నారు. ఉక్రెయిన్తో 3 ఏళ్లకు పైగా కొనసాగుతున్న యుద్ధానికి ముగింపు పలకడానికి కీవ్తో ప్రత్యక్ష చర్చలకు తాము సిద్ధంగా ఉన్నట్లు రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రకటించారు. కీవ్ అంటే మనకి ఉక్రెయిన్ యొక్క రాజధాని కాబట్టి ఇక్కడ మనకి ఉక్రెయిన్తో చర్చలు జరపడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి అని ఎప్పుడైతే రష్యా ప్రకటించిందో ఇతను కూడా ఏమన్నాడంటే నేను సిద్ధమే అని చెప్పేసి అన్నాడు జెలెన్స్కీ. ఈ చర్చలు ఇరు దేశాల్లో శాశ్వత శాంతిని నెలకొల్పేలా ఉండాలన్నారు. ఇంకెప్పుడు కూడా మనం కొట్టుకోకూడదు, శాశ్వత శాంతిని నెలకొల్పేలా ఉండాలి అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఈ మేరకు గురువారం ఇస్తాంబుల్ వేదికగా ఇరు దేశాల చర్చలకు ఆయన ప్రతిపాదించారు. సరే, చర్చలు ఎక్కడ జరుగుతాయి అంటే ఇస్తాంబుల్ అంటే తుర్కీ యొక్క రాజధానిలో ఈ యొక్క వేదికగా కానుంది చర్చలకు ఆయన ప్రతిపాదించడం అనేది జరిగింది.
కాబట్టి ఎటువంటి ముందస్తు చర్చలు లేకుండా కీవ్ ప్రత్యక్ష చర్చలను తిరిగి ప్రారంభించాలని తాము కోరుతున్నట్లు పుతిన్ ఆదివారం అంటే నిన్న ప్రకటించారు. ఈ విషయంపై తుర్కీ అధ్యక్షుడు ఎర్దోగాన్తో మాట్లాడతానని కూడా పుతిన్ చెప్పడం జరిగింది. ఈ చర్చల ద్వారా పూర్తి స్థాయి కాల్పుల విరమణ అమల్లోకి వచ్చే అవకాశం ఉన్నట్లు ఆయన పేర్కొన్నారు. ఇప్పటికే తాము మానవతా దృక్పథంతో ఉక్రెయిన్కి చెందిన ఇంధన వనరులపై దాడులు ఆపేశామని, ఇంధన వనరుల మీద మేము అటాక్ చేయట్లేదని పుతిన్ చెప్పడం జరిగింది. మొదటి అడుగు కాల్పుల విరమణ. ఎప్పుడైతే మనం కాల్పుల విరమణ అనేది పెట్టామో, చేయట్లేదో, ఆటోమేటిక్ ఇది ఫస్ట్ స్టెప్గా మీరు భావించవచ్చు. మేము మీ మీద ప్రత్యేకంగా దాడులు అనేవి చేయట్లేదు, ఇక నుంచి చేయాలని కూడా అనుకోవట్లేదు. కాబట్టి వచ్చే గురువారం, అంటే ఈరోజు మండే, గురువారం, ఈ గురువారం నాడు మనం ఇస్తాంబుల్లో కూర్చుని మాట్లాడుకుందాము అని చెప్పేసి అని పుతిన్ చెప్పడం జరిగింది. మరోవైపు రష్యా అధినేత వ్లాదిమిర్ పుతిన్తో ప్రత్యక్ష చర్చలకు సిద్ధమని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ప్రకటించారు. రష్యాతో సోమవారం నుంచి పూర్తి స్థాయి పాక్షిక కాల్పుల విరమణపై ఆశాభావం వ్యక్తం చేశారు. పుతిన్తో చర్చల కోసం తుర్కియాలో సిద్ధంగా ఉంటారని స్పష్టం చేశారు. మీరు వస్తానంటే నేను ముందే అక్కడ తుర్కీలో ఇస్తాంబుల్ వెళ్ళి ఇస్తాంబుల్ రెడీగా ఉంటాను, మీరు వస్తే ఇద్దరం కూర్చొని మాట్లాడుకుందాము, యుద్ధానికి స్వస్తి పలుకుదాము అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ప్రత్యక్ష చర్చల కోసం రష్యా చేసిన తాజా ప్రతిపాదనకు అంగీకరించాలంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సూచించిన నేపథ్యంలో జెలెన్స్కీ యొక్క ప్రకటన చేయడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ మనకి ఏంటంటే ఎప్పుడైతే ఈ యొక్క ప్రతిపాదన చేశారో పుతిన్, ఆటోమేటిక్గా జెలెన్స్కీ కూడా రెడీగానే ఉన్నారు. ఈ విషయాన్ని ఇద్దరు కూడా సానుకూల దృక్పథం అంగీకరించాలని చెప్పేసి అని డొనాల్డ్ ట్రంప్ కూడా ప్రకటించడం అనేది జరిగింది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మనకి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశాలు. దాంట్లో మనకి ఈ యొక్క ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోయే పరిస్థితి అనేది మనకి కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. ఆ విషయం గురించి వాళ్ళు డిస్కస్ చేసుకున్నాం. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే స్వచ్ఛ ఇంధనం గురించి దాన్ని మనం తయారు చేసుకోవాలనుకుంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మనం సహకారం పెంపొందించుకోవాలని చెప్పేసి అని కూడా డిస్కస్ చేసుకున్నాం. అదేవిధంగా మనకి తాజాగా ఇటీవల కాలంలో ఒక నివేదిక కేంద్ర ప్రభుత్వం శాంపిల్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ దానికి సంబంధించిన విషయాలు కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ అమరవీరుడు జవాన్ మురళీ నాయక్ ఆయన యొక్క అంత్యక్రియలు అనేవి పూర్తయ్యాయి, ఆ విషయం కూడా డిస్కస్ చేసుకున్నాం మనం. నెక్స్ట్ మన భారతదేశంలో ఉన్న మన సైనిక సత్తా ఏంటో చాటి చెప్పాము ఆపరేషన్ సింధూర్ ద్వారా అని చెప్పేసి అని మన రాజ్నాథ్ సింగ్, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు చెప్పడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా మనం ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్స్గా మనం చెప్పుకోవచ్చు. ఓకే, మరలా ఒకసారి మీకు రివైజ్ చేస్తున్నా మర్చిపోవద్దు. మనకు ఆల్రెడీ అడ్మిషన్ జరుగుతున్నాయి. ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో, ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఎవరైతే తొందరగా జాబ్ కొట్టాలని చెప్పేసి యాంగ్జైటీతో ఉన్నారో వాళ్ళందరికీ ఈ రెండు నోటిఫికేషన్లు చాలా చాలా ఇంపార్టెంట్. ఒకటి జిల్లా కోర్టులకు సంబంధించిన నోటిఫికేషను, రెండు ఎండోమెంట్ అంటే దేవాదాయ శాఖకు సంబంధించిన నోటిఫికేషన్లు. ఈ రెండు కూడా ఆల్రెడీ ఇక్కడ మనకి ఒక నోటిఫికేషన్ అయితే ఆల్రెడీ వచ్చేసింది. అప్లికేషన్ డేట్ అనేది రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది, అప్లై చేసుకోవచ్చు. కానీ ఈ యొక్క దేవాదాయ శాఖ కూడా అతి త్వరలో రాబోతుంది. ఎటువంటి పరిస్థితులను కూడా నెగ్లెక్ట్ చేయకండి. తప్పనిసరిగా ఈ యొక్క ప్రిపరేషన్ మొదలు పెట్టండి. మీకు కరెక్ట్ గైడెన్స్ కావాలన్నా, కరెక్ట్ మెటీరియల్ కావాలన్నా, కరెక్ట్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలన్నా వీటన్నిటికీ కూడా ఏకైక మార్గం మన HARSHITH INSTITUTE. కాబట్టి వీలైనంత త్వరగా మన HARSHITH INSTITUTEలో జాయిన్ అవ్వండి. Thank you very much.